Warangal bakery masters and workers union ఏర్పాటు చేసుకుని కార్మికులకు గుర్తింపు కార్డులను మైనార్టీ నాయకుడు మైబాద్ అయ్యూబ్, ఇంతేజార్ గంజ్ సిఐ సుకూర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్రావు సహాయ సహకారంతో నూతన యూనియన్ ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఐడి కార్డుల పంపిణీ చేశామని తెలిపారు. త్వరలోనే కార్మికుడికి లేబర్ కార్డు కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు తాజీవుద్దీన్ కొండా దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు.
వాడాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ పబ్లిక్ యొక్క హెల్త్
ఏ ప్రాబ్లం అయినా కూడా సార్ ముందుండి చాలా మాకు హెల్ప్ చేశారు.
సార్ సార్ అక్కడ పట్టుకోండి సార్. సార్ అలా పట్టుకోండి సార్.
కన్యా రంగనాథ్ గారు, దాసరి రాకేష్ గారు, మొహమ్మద్ సద్దాం గారు, కార్యదర్శి వసీం గారు.
అయివనా అయివనా
లంచ్ చేసుకొని తొందరగా బయట
అమ్మాయి చూడండి అమ్మ. ఓకే
అయ్యూబ్ భాయ్ గారిని తాజ్ భాయ్ గారు
అయివనా చూడండి.
డిసిషన్ తీయాలి అన్న సందర్భంగా ఏదైతే డెసిషన్స్ తీసుకుంటారో ఆ వెల్
సో దాంట్లో భాగంగానే ఆ లేబర్ కార్డ్స్ మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి.
యూనియన్ ఇది లేబర్ కార్డ్స్ చాలా మంది అంటే చాలా మంది అప్లై చేశారు.
సపోర్ట్ ఇచ్చి ఒక బ్యాక్ బోన్ గా నిలబడినటువంటి వ్యక్తి మన అయ్యూబన్న గారిని ఒక రెండు నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడవచ్చు.
रिक्वेस्ट करके कार्ड पांच दिन के अंदर वो तो दस दिन के अंदर आप लोग हैंडल कर दे। దీనివల్ల లాభం. ఈరోజు warangal శ్రీనగరంలో Warangal bakeries workers labours association ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని బేకరీకి సంబంధించిన వర్కర్స్ మరియు వర్కర్స్ రాష్ట్ర మంత్రులు కొండా సురేఖ గారిని, మురళీధర్ గారిని కలవడం జరిగింది. కలిసిన సందర్భంగా వీరికి తాత్కాలికంగా యూనియన్ ఏర్పాటు వద్దు, పర్మనెంట్గా వీళ్ళకు ఒక రిజిస్ట్రేషన్ చేయించి దానితో పాటు లేబర్ కార్డులు ఇష్యూ చేయించి వారి అభ్యున్నతికి మనం సాయం చేయాలి. ఇతరులు చెప్పినట్టు వాడుకొని వదిలేయడం కాకుండా వాళ్ళకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఇప్పించి త్వరలో వాళ్లకు లేబర్ కార్డులు కూడా ఇష్యూ చేయడం కోసం ఫామ్ తీసుకొచ్చి వాళ్ళకి అందజేస్తాను. ఇప్పుడు దీని యొక్క లాభాలు కూడా ఇప్పుడే వివరించడం జరిగింది. మహిళలకు మరియు పురుషులకు లేబర్ కార్డు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన దాంట్లో ఈఎస్ఐ హాస్పిటల్స్ దాంట్లో కూడా వీళ్ళకు ఉచితంగా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా లేబర్ కార్డు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే ప్రకటించిన విధంగా స్మాల్ can industries అంటే లక్ష రూపాయల రూపు ఎలాంటి బ్యాంకు రుణాలు లేకుండా వ్యక్తిగత రుణాలు అందజేయాలన్నప్పుడు ఇలాంటి యూనియన్లో పనిచేసే వాళ్ళు పది మంది కలిసి వాళ్ళు కూడా సొంతగా ఐటమ్లు తయారు చేసి లోకల్ బేకరీలకు కూడా సప్లై చేసుకోవచ్చు. లోకల్ స్కూళ్ళకు ఇంకా సప్లై చేసుకోవడానికి వాళ్ళ అభ్యున్నతికి తోడ్పడే విధంగా కార్యాచరణ మున్ముందు జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం, ఇలాంటి యొక్క యూనియన్ ఫామ్ చేసిన ఆ యూనియన్ సభ్యులకు, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారందరూ కూడా కార్యోన్ముఖులై బేకరీలలో లోకల్ వాళ్ళను ముగ్గురిని కంపల్సరీ ఉంచేటట్టు కొండమురళి గారు బేకరీ ఓనర్స్తో కూడా త్వరలో మాట్లాడతామని చెప్పిండు. దీనిని వీళ్ళు సక్రమంగా వాడుకొని మున్ముందు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఫలాలను అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.